కట్టం నరసింహరావు అన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను వాట్సాప్లో మన కేవీ గౌడ్ గారు పెట్టడం జరిగింది. ఇది మంచి కార్యక్రమం, ఎందుకంటే ప్రతి ఒక్క కులాన్ని చైతన్యపరుస్తున్నాడు మన అన్న. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చప్పట్లతోటి. ఎందుకంటే ఎటువంటి కార్యక్రమాలు పెడితేనే మనం చైతన్యం అవుతాం. ఇంకా వెనుకబడి ఉన్నాము మనము. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది, కానీ మనల్ని రెడ్డి పాలకులు మరియు వెల్వ పాలకులే మన తెలంగాణ రాష్ట్రంలో మనల్ని అణచివేయడం జరుగుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మనము. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీలు ఏ పార్టీ చూసుకున్నా కానీ, కాంగ్రెస్ పార్టీ చూసుకున్నా, టీఆర్ఎస్ పార్టీ చూసుకున్నా, మరియు బీఆర్ఎస్ పార్టీ చూసుకున్నా, ఏ పార్టీ బీజేపీ చూసుకున్నా ఏదైనా అగ్రకులాల చేతుల్లో ఉన్నాయి. ఇవాళ మనమే ఓట్లేసే యంత్రాలనే వాడుకుంటున్నారు, మనల్ని ఓట్లేసే యంత్రాలనే వాడుకుంటున్నారు. కాబట్టి నేనేమంటున్నానంటే మనకు రాజ్యాధికారం అంటే అంత ఈజీగా మొదలుపెట్టారు వాళ్ళు. వాళ్ళు ఎంత ఉన్నారు, వాళ్ళు పిడికిలి మంది లేరు, లక్ష జనాభా ఉన్నారు. ఇలా వెల్వ సామాజిక వర్గం ఇలా ముఖ్యమంత్రి అవుతున్నారు. మనము మన తెలంగాణ రాష్ట్రంలో మనం బీసీలు ఎంత జనాభా, 2.5 కోట్ల జనాభా ఉన్నాం. మనం 2.5 కోట్ల జనాభాను ఇంకా కూడా ఓట్లు వేసుకుంటేనే వాళ్ళకి చలి కోరుకుంటున్నాం. మనం కూడా ఇవాళ రెడ్డి ఆధిపత్య వర్గం నడుస్తుంది. ఇలా ఇప్పుడు నిన్న మనం చూసినాం, మన కార్పొరేషన్ అన్ని ఏ చైర్మన్ చూసుకున్నా కానీ రెడ్డిలకు సంబంధించిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వడ్డించే వాడు ఎవరుంటే వాడికే నడుస్తుంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, అదే నడుస్తుంది. కాబట్టి నేను మనందరినీ కోరేది ఏంటంటే ఈ సభాముఖంగా ఎందుకంటున్నానంటే మనకు బీసీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీ రావాల్సిన అవసరం ఉన్నది. అది తప్పనిసరిగా ఆ రాజకీయ పార్టీ వచ్చినప్పుడే ఇప్పుడు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో గౌడ సామాజిక వర్గం కానీ, పద్మశాలి సామాజిక వర్గం కానీ, మరియు ముదిరాజు సామాజిక వర్గం, మురులు కాపు సామాజిక వర్గం కానీ, మన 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 అందరూ చాలా మంది కుమ్మర, కమ్మరి, వడ్ల వాళ్ళు కూడా కానీ, విశ్వకర్మలు కానీ, ఇలా మన విశ్వకర్మలు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న మన ఏదో వాళ్ళ గురించి కూడా కొంతమంది గుర్తించుకోలేరని అంటున్నారు. అటువంటిది ఏం లేదు. మనమందరము 136 కులాలు ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రంలో. మన బీసీల అందరం ఒకటైనట్టే ఇలా ఉద్యమం కూడా, బీసీ ఉద్యమం కూడా అదే ఎల్బీనగర్ గడ్డ నుంచి ప్రారంభమైంది ఇది. ఎందుకంటే మన బత్తుల సిద్ధేశ్వరన్న మన అమరణ దీక్ష చేసినప్పుడే బీసీ ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఉధృతం ఈ ఎల్బీనగర్ గడ్డ నుంచి ప్రారంభమైంది. బత్తుల సిద్ధేశ్వరు మరియు చక్కగాని సంజయ్ మరియు చాపత్తి రవికుమార్ అనే ముగ్గురు భక్తులు ఇలా బీసీ ఉద్యమాన్ని ఈ ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. వాళ్ళ అమరణ దీక్ష చేసినాక ఇంతమందికి బీసీ ఉద్యమం ఎవరు చేస్తున్నారంటే మనకు మన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆర్ కృష్ణయ్య, ఒక జాదవ్ శ్రీనివాస్ గౌడే గుర్తుకొస్తుండే. ఇలా బీసీ ఉద్యమము ఎవ్వరు చెప్పినా ఇప్పుడు ఒక పక్క నిర్మల్ చేస్తుండు, ఒక పక్క కేవీ గౌడ్ చేస్తుండు, ఒక పక్క నరసింహరావు చేస్తుండు, ఇక్కడ ఉన్నటువంటి వక్తలందరూ చేస్తున్నారు. ఇలా బీసీ ఉద్యమం రానున్న రోజులలో ఏ పార్టీ కూడా నిలబడదు, మన బీసీ పార్టీ నిలబడుతుంది. మన బీసీ పార్టీ రావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఇంత ఆవేదన చెప్తున్నా అంటే మన తెలంగాణ రాష్ట్రం రాకపోతుంటే మన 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 శ్రీకాంతాచారి ఆమె తెలంగాణ మన ఎల్బీనగర్ గడ్డనే ప్రారంభం. ఎందుకంటే ఎల్బీనగర్ గడ్డ నుంచే తెలంగాణ ఉద్యమం కూడా ప్రారంభం, తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక ఉద్యమం కూడా ప్రారంభమైంది. మళ్ళీ తెలంగాణ తొలిదశ ఉద్యమం చాలా మంది చేయడం జరిగింది. మళ్ళీ దశ ఉద్యమంలో శ్రీకాంతాచారి చనిపోయినందుకే ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది ఏర్పడింది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే అయ్యా సీఎం కాకపోతుండే తెలంగాణ ఉద్యమం మనందరం మోసినాము. మన బీసీలే తెలంగాణ రాష్ట్రంలో 2.5 కోట్ల బీసీలే మనమే మోసినాము. వాళ్ళని మోసి మనం నిలబెట్టిస్తున్నాము. కాబట్టి యావత్ తెలంగాణలో ఉంటున్న బీసీ సమాజాన్ని కూడా ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో ఒక బీసీ పార్టీ రావాలి, అప్పుడే రాజ్యాధికారం సాధ్యమవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు మన ఓటుని మనం వేసుకున్నప్పుడే అది సాధ్యమవుతుంది. మన బీసీలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఈ సభముఖంగా నేను చెప్తున్నాను, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, నిలబడవలసినటువంటి నాయకులు కానీ, నాయకులు ఏం చేయాలంటే బీసీలందరూ ఒక కులాయన గౌడాయన నిలబడితే మంగళాయన మంగళాయన ఇట్లా పోటీ పడద్దు. ఒక్కరే మనం అందరం బీసీ 336 కులాలు ఉన్న బీసీ కాబట్టి ఒక్కరే నిలబడాలి. ఎవరో రెడ్డి గారు మన ఇంకా నిలబడితే మనం గెలవడం కాదు, మన ఓట్లే ఉన్నాయి కాబట్టి మనమే నిలబడి మనమే గెలవాలి. ఒక్క బీసీ నిలబడాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అతి త్వరలో ఓ గ్రామానికి సంబంధించిన ఎలక్షన్ కూడా రాబోతుంది, ఉండాలి మీరు.
ధన్యవాదాలు సోదరా, ధన్యవాదాలు.
కాబట్టి ఈ మరొకసారి నేను మన నరసింహరావు అన్నగారిని అభినందిస్తున్నటువంటి కార్యక్రమాన్ని చేయాలి. ఇంకా బీసీ ఉద్యమాన్ని కూడా ఉత్తేజం తీసుకోవాలని కోరుతున్నాను. జై తెలంగాణ, జై బీసీ, గౌడ్ల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.